నేను లక్ష్మీ వి సిక్స్ నుంచి. అయితే బేసికల్లీ ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన చూసినా, మొన్న విజయవాడలో చూసినా, ఎక్కడైనా కానీ పబ్లిక్ గ్యాదర్ అవుతున్నప్పుడు సెక్యూరిటీ మెజర్స్ అనేవి చాలా ఇష్యూ అవుతుంది. సో మ్యూజికల్ నైట్కి కంపల్సరీ లక్షల్లో వచ్చే అవకాశం ఉంది. సో సెక్యూరిటీ పరంగా ఏపీలో ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు?
మీరు అన్నట్టు కొన్ని ఘటనలు జరిగినాయి. అది మా మనసులో పెట్టుకుని మా- నిన్న మా సిఇఓ గారు కుమార్ గారు ఆయన ఆ స్టేడియం అనేది విజిట్ చేశారు. ఆయన పోలీస్ రంగాన్ని అందరితో మాట్లాడి we will surely take good measures. ఏం అవ్వకుండా ప్రతి ఒక్కరూ షో ఎంజాయ్ చేసి సేఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనే బాధ్యత మా ట్రస్ట్ అనేది తీసుకుంటుంది. తప్పకుండా we will do our best regarding the safety of everyone అండి, తప్పకుండా.
అయితే తమన్ గారిని పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది హై లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ షోకి చంద్రబాబు గారి నాయ- నాయుడు గారిని కావచ్చు, పవన్ కల్యాణ్ గారిని కానీ పిలిచే అవకాశం ఉందని?
తప్పకుండా అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఆయన రావటం ఒప్పుకున్నారు. అట్లానే పవన్ కల్యాణ్ గారిని కూడా తప్పకుండా మేము ఆహ్వానిస్తాం. మోర్ దెన్ that, మేము తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కల్యాణ్ గారిని తప్పకుండా ముందల ఆయన వాళ్ళందరినీ బుక్ my షోలో టికెట్ కానీ లేదా
ఆ వారికి
we are going to have tables which will cost quite a bit. వాళ్ళ టేబుల్స్ కూడా కొనుక్కుని వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయమని ఆ షోని తప్పకుండా వాళ్ళని అడుగుతామండి.
Thank you, thank you madam. Good evening అండి.
నమస్తే.
Good evening madam. నేను రాధా అండి, అధాన్ మీడియా నుంచి.
గుడ్ ఈవినింగ్ అండి.
మేడం, గత ప్రభుత్వాలు ఏ కార్యక్రమం చేసినా పార్టీ కార్యక ఆ, వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఈ ప్రోగ్రామ్కి తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారా? ముఖ్యంగా బాలకృష్ణ గారు వస్తున్నారా, రావట్లేదా?
తప్పకుండా అండి. మేము ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు రాజకీయాలుగా తరఫు నుంచి. But of course everyone are welcome. అందరూ నేను ఇప్పుడే అన్నట్టు వాళ్ళు డొనేట్ చేసి, అది ప్రజలే కానీ బాలకృష్ణ గారు కానీ ప్రతి ఒక్కరూ they have to donate, buy the ticket and వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమానికి వాళ్ళు వస్తారని నేను అన్- భావిస్తున్నాను.
మ్యామ్, నా పేరు హేమమాలిని. అయితే ఈ మీరు ఏదైతే కాజ్ చేస్తున్నారో మ్యామ్, దీనికి.